రాజమహేంద్రవరం సబ్ కలెక్టర్ కార్యాలయం వద్ద అంగన్వాడీల నిరవధిక సమ్మె శిబిరంలో ఉద్యమ కార్యాచరణపై రాజకీయ పార్టీలు, కార్మిక ఉద్యోగ సంఘాలు, ప్రజా సంఘాల రౌండ్ టేబుల్ సమావేశం సిపిఎం పార్టీ నగర కార్యదర్శి బి పవన్ అధ్యక్షతన జరిగింది. ఈ సమావేశంలో జనసేన పార్టీ జిల్లా అధ్యక్షులు మాజీ ఎమ్మెల్సీ కందుల దుర్గేష్ మాట్లాడుతూ ఎన్నికల ముందు జగన్మోహన్ రెడ్డి ఇచ్చిన హామీలు అమలు చేయమంటే వారిపై నిర్బంధం ప్రయోగం విడ్డూరంగా ఉందని అన్నారు. అంగన్వాడీల న్యాయమైన డిమాండ్స్ పరిష్కరించాలని చేస్తున్న పోరాటానికి పూర్తి మద్దతు తెలుపుతున్నామన్నారు. టీడీపీ సీనియర్ నేత మాజీ ఎమ్మెల్సీ ఆదిరెడ్డి అప్పారావు మాట్లాడుతూ గత ఎన్నికల్లో ఓట్ల కోసం ఎన్నో హామీలు ఇచ్చారని, అధికారంలోకి వచ్చాక వాటిని మరిచారన్నారు. జగన్కి రాష్ట్రంలో 30 రోజులుగా సమ్మె చేస్తూ రోడ్డు మీద పోరాటాలు చేస్తున్న అంగన్వాడీలు కనబడలేదా అని ప్రశ్నించారు. జనసేన పార్టీ రాజమండ్రి అధ్యక్షులు why Srinivasarao, Congress అధికార ప్రతినిధి దేవతా సుధాకర్, సిపిఎం నాయకుడు Juvvala Rambabu, CPI ML new democracy నాయకులు కె జోజీ, సిపిఐ రాజమండ్రి కార్యదర్శి వి కొండలరావు, ఎస్టీఎఫ్ఐ జాతీయ కార్యదర్శి అరుణకుమారి తదితరులు పాల్గొన్నారు.
వారందరికీ కూడా జనసేన పార్టీ తరఫున సంపూర్ణమైనటువంటి సంఘీభావాన్ని ప్రకటిస్తున్నాం అనేటువంటి మాటని ఈ సందర్భంగా మనవి చేసుకుంటూ, ఇవాళ అంగన్వాడీ వర్కర్స్ ఎవరైతే ఉన్నారో వారు క్షేత్రస్థాయిలో ఇందాక పెద్దలు చెప్పిన విధంగా తల్లి బిడ్డ సంరక్షణ విషయంలో ప్రభుత్వం ఎలాంటి కార్యక్రమాలు తీసుకున్నప్పటికీ కూడా ఎంత పెద్ద కార్యక్రమాలైనా, ఎంత కష్టంతో కూడిన కార్యక్రమాలైనా క్షేత్రస్థాయిలో వాటిని అమలు చేసేటువంటి ఫ్రంట్ లైన్ వారియర్స్ ఖచ్చితంగా అంగన్వాడీ వర్కర్స్ మాత్రమే. అటువంటి